అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరం చివరిగా మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు రెండు వేల ఇరవై ఐదులో?
తప్పకుండా అమ్మ. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరంలో మరి ఈ యొక్క మీనరాశి ఏలినాటి శని ఒక రెండున్నర సంవత్సరాలు ఏలింది మిమ్మల్ని. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు, ఇక్కడికి రెండు సంవత్సరాలు అయిపోయాయి. ఇంకొక నాలుగైదు నెలల పాటు మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. సుమారుగా మనకు మే మే వరకు ఈ యొక్క శనేశ్వరుడు ఎంటర్ కాబోతున్నాడు. అంటే ఒక నెల రెండు నెలల ముందే అనుకోండిగా, మార్చ్ కనుక రెండున్నర సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు, ఎన్ని అవరోధాలు, ప్రాణ నష్టము, వస్తు నష్టము, ధన నష్టము, అదేవిధంగా వ్యాపార నష్టము, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, విదేశీ ప్రయాణం చేసి తిరిగి రాకుండా అక్కడే ఉండేటువంటి వారు చాలా ఇబ్బందులలో ఉన్నారు. మరి పూర్వ భద్ర నక్షత్రము, అదేవిధంగా ఉత్తరాభాద్ర, పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు. ఈ దా అక్షరం మీద, ది అక్షరం మీద, చాక్షరం మీద, చి అక్షరం మీద ఉండేటువంటి వారు. మరి వీరిని చూసుకున్నట్టయితే ఈ రాశి స్త్రీ పురుషులకు అభివృద్ధి గత సంవత్సరం కంటే బాగుండేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏలినాటి శని ప్రభావంచే పనులు నిలిచి ఉంటాయి. శస్త్రచికిత్సలు, అనారోగ్య లోపములు, చిన్న చిన్న ప్రమాదాలు, పెద్దవారితో విరోధాలు, ఇతరులు చేతిలో మోసపోవుట అధికమయ్యేటువంటి పరిస్థితి. కలహములకు దూరంగా ఉండుట మంచిది. గొడవలు జరుగుతున్నాయి, దూరంగా ఉండండి. కోర్టు కేసులు, అదేవిధంగా తగాదాలు అధికముగా ఉండేటువంటి పరిస్థితి. గురు గురు ప్రభావం చే సంవత్సరం మధ్య నుండి కొంత శుభంగా ఉండబోతున్నది. మీ ఆలోచనలలో కొంత భంగపాటు, స్థిరాస్తి మూలకముగా ఖర్చు చేసేటువంటి పరిస్థితి ఉంది. స్థిరాస్తి అధికంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. బంగారము, భూమి, గృహము, వాహనాల ద్వారా మరియు ఇంటి యందు శుభకార్యముల వలన ఖర్చులు పెరుగుతున్నాయి. బంగారం కొనడం కానీ, భూమి కొనడం కానీ, ఒక గృహం కొనడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, దీనివల్ల నిల్వ చేసుకున్నటువంటి డబ్బులు ఖర్చు అయిపోతాయి కదా, మళ్ళీ డబ్బులు ఉండవు. కనుక అలాంటి సంఘటనలు ఊహించని అవకాశాలు వస్తాయి. కుటుంబంలో కొన్ని తగాదాలు అయితే ఉన్నను కూడా మీరు లెక్క చేయకుండా ముందుకు వెళ్ళిపోండి. తరచూ ధనాదాయం గురించి ఆలోచనలు అనేటువంటిది చేయకండి. పెద్దవారితో మీటింగ్స్ ఏర్పడును.
కానీ స్థిరాస్తి తగ్గేటువంటి అవకాశం ఉంది. ఇతరులకు, బంధువులకు, కుటుంబ సభ్యులకు వీరి మూలకముగా ధనము ఖర్చులు పెరుగును. ఏదో రకంగా మీకు డబ్బు ఖర్చు పెరిగేటువంటి పరిస్థితి ఇక్కడ. అనుకోని ఖర్చులు మీ నెత్తి మీద పడేటువంటి పరిస్థితి ఉంది. మీరు ఏది ఏమి పని చేస్తున్నారో వాటికి పెట్టుబడులు ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి. కొత్త పరిచయాలు మీరు చేయు వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో కొంత చికాకులను, అదేవిధంగా నరఘోష మరియు శత్రుత్వమును కూడా పెరుగునేటువంటి పరిస్థితి. కొత్త పరిచయాలు ఏర్పడుతున్నాయి ఇక్కడ. చేయు వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో చికాకులు ఉంటున్నాయి. దీంతో పాటుగా నరఘోష ఉంటుంది. అదేవిధంగా శత్రువులు అధికంగా విచ్చలవిడిగా ఉండేటువంటి పరిస్థితి మన మీద. సమయానికి మీకు ఎవ్వరూ కూడా ఉపయోగపడరు, ఇది గుర్తుంచుకోండి. జీవితంలో విరక్తి భావాలు అంటే అసలు ఇది ఏమిటి జీవితం అనేటువంటి ఆలోచన. అదేదో సినిమాలో, బాయ్స్ సినిమాలో గుడి దగ్గర కూర్చొని వాడు పొద్దున ఈ ప్రసాదము, మా మధ్యాహ్నం ఆ గుళ్ళో ప్రసాదము, సాయంత్రం ఈ గుళ్ళో ప్రసాదము, పొద్దున నుంచి సాయంత్రం వరకు ఒక పది తీర్ల ప్రసాదాలు తింటూ వాడు కాలక్షేపం గడిపిస్తూ గుడి మెట్ల మీద నడుస్తూ ఉంటాడు. ఎవరో జోక్ అదేదో ఉంది కదా అక్కడ. అక్కడికి ఆ వ్యక్తి వెళ్ళి రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజుకే విరక్తి కలుగుతుంది. ఛీ, ఇదా జీవితం అనిపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు కొన్ని ఎదురవుతాయి. ఉదాహరణకు విన్నరా, ధైర్యంగా ఉండాలి, ఓర్పుతో ఉండాలి. ఆధ్యాత్మికత, తీర్థ యాత్రలు, దైవారాధన చేసేటువంటి పరిస్థితి ఉంది. అనుకోని లాభములు, స్థిరాస్తులు కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇంటి అందు పురుషులకు, స్త్రీలకు లాభాలు, మీ మీద అపోహలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అమ్మ స్త్రీలకు చెప్తున్నాను, మీరు ఇక్కడి విషయాలు అక్కడ, అక్కడి విషయాలు ఇక్కడ చెప్తే పలానా వ్యక్తే చెప్పింది అని మీ పేరే బయటికి వస్తుంది. మీనరాశి వారు జాగ్రత్తగా ఉండండి. స్త్రీలకు పురుషులకు పురుష మూలక సలహాలు కావచ్చును, లాభాలు కలిసి వచ్చును. జాయింట్ వ్యాపారాలకు నాంది చేయుదురుగా. ఏదైతే జాయింట్ వ్యాపారస్తులు కలిసి వ్యాపారం చేస్తున్నారో అది కొంత అభిప్రాయ భేదాలు వచ్చి గుడ్ బై చెప్పుకునేటువంటి పరిస్థితి. మీ మీద ఆధారపడినటువంటి వారికి న్యాయం చేస్తారు. క్రీడాకారులు, విద్యార్థులు మంచి ఉత్సాహంతో ముందుకు పోగలరు. మంచి ప్రశంసలు ఏర్పడును. చేయు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో సమస్యలు ఏర్పడును. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా కలిసి వచ్చును. ఇతర ఫల కూరగాయల వ్యాపార రంగము వారికి అనుకూలమే. వైద్య, మెడికల్, వ్యాపార, కిరాణా, ఇనుము, సిమెంటు, ఈ యొక్క గ్రానైట్, బొగ్గు, ఆయిల్ యంత్ర పరిశ్రమల వారికి, వాహన రంగములో ఉండేటువంటి వారికి కొంత కష్టములు అనేటువంటిది గోచరిస్తున్నాయి.
లాభములు కలిసి వచ్చును. అయినా కూడా కాంట్రాక్టు, ఫైనాన్సు, ప్రైవేటు, ప్రభుత్వ రంగ ఉద్యోగులు, చేతి వృత్తి వారికి, అదేవిధంగా టీవీ, నాటక, సినీ రంగస్థల నటులకు సామాన్యముగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. గురు ప్రభావంచే కాస్త బాగుండేటువంటి పరిస్థితి ఉంది. ఏదో కొత్త కొత్త అవకాశాలు రావచ్చును. మీ ప్రమేయం లేకుండా కొన్ని ఒక సమస్య పరిష్కారం కాబోతూ ఉన్నది. అంటే ఇక్కడ మీ ప్రమేయం లేకుండానే ఒక సమస్య అనేటువంటిది పరిష్కారం కాబోతుంది. ఇక పూర్వభాద్ర అని చెప్పుకున్నాం, ఉత్తరభాద్ర అని చెప్పుకున్నాం, రేవతి అని కూడా చెప్పుకున్నాం నక్షత్రాలు. మరి ఇక్కడ చూసుకుంటే ఇతర ప్రదేశములందు గుర్తింపు కలిగేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పురోహిత, జ్యోతిష్య, వాస్తు పండితులకు ఆదాయము కొరకు ఎదురు చూడవలసి వచ్చేటువంటి పరిస్థితి. కంప్యూటర్ రంగము వారికి శుభప్రదంగా ఉండబోతున్నది. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు వారికి కొత్త కొత్త పరిచయాలు, వాటి వల్ల అభివృద్ధిని సాధించేటువంటి పరిస్థితి ఉంది. పూర్వభద్ర నాలుగో పాదం వారికి శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్త వింటారు. కృషిలో ధన లాభాన్ని పొందుతారు. మీరు కష్టంలో మీరు కష్టపడేటువంటి పనితీరు వల్ల చక్కటి ధనాదాయము లభించేటువంటి పరిస్థితి ఉంది. నూతన వస్తు ఆభరణాలను ఖరీదు చేసేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమైనటువంటి సమాచారమును పొందుతూ ఉన్నారు. మరి ఉత్తరాభాద్ర నక్షత్రము రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందేటువంటి పరిస్థితి ఉంది. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా నెరవేరుతున్నాయి. గౌరవ మర్యాదలు లభిస్తాయి. వ్యా శుభవార్తలు వింటారు. స్థిరాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండుట మంచిది అని చెప్తున్నాం. మరి రేవతి నక్షత్రం వారికి అద్భుత అవకాశాలు పొందుతూ ఉన్నారు. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడి నూతన కార్యాలు వాయిదా వేసుకోకుండానే ముందుకు సాగేటువంటి పరిస్థితి ఉంది. అనారోగ్య బాధలు అధికమవుతున్నాయి. ఇది ఒక్కటి మాత్రం ఉంది. అకారణంగా కలహాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ అనేటువంటిది వహించడం ద్వారా ఈ యొక్క రేవతి నక్షత్రం వారు అద్భుతంగా ముందుకు వెళతారు. కనుక ఏలినాటి శనిలో ఉన్నారు కనుక రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా మనము ఒక యాగాన్ని అనేటువంటిది తలపెట్టాం. నవగ్రహాలకు సంబంధించి, అదేవిధంగా దుర్గా అమ్మవారికి సంబంధించి, అదేవిధంగా లక్ష్మీ గణపతికి సంబంధించి కూడా రాహుకేతువుల అధిపతులు, అదేవిధంగా శనికి సంబంధించి, గురువుకు సంబంధించి చక్కగా కూడా కేవలం ఇరవై ఐదు వందలకు మాత్రమే ఈ పన్నెండు నెలలు కూడా హోమం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇంట్రెస్ట్ ఉండేటువంటి వారు తప్పకుండా సంప్రదించుకోండి. ఏలినాటి శని ప్రభావం చే మీరున్నారు. గురువు కూడా కొంత అనుకూలంగా లేడు, మధ్యలో అనుకూలంగా రాబోతున్నాడు. కనుక గురువు, శని, రాహువు, కేతువు, రాహువు కూడా మారుతున్నాడు. మీకు పన్నెండవ స్థానానికి రాహు వెళ్తాడు. కనుక కొంత మైనస్ వాతావరణం అయితే ఉంటుంది. కనుక ఇవన్నీ ఆలోచించుకొని మీరు ఎవరైనా పురోహితులతో చేయించుకోండి. మా వద్ద కేవలం ఇరవై వందలకే చేస్తున్నామని చెప్పడం జరుగుతుంది. కనుక మీరు అది గమనించుకోండి. ఒక విషయము, ఇందులో నెగిటివ్ పాజిటివ్ అన్ని విషయాలు ఉన్నాయి కనుక ఎవరు ఎట్లా రిసీవ్ చేసుకుంటే వారు అట్లా రిసీవ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ కేవలం ఇరవై ఐదు వందలకు హోమం అనేటువంటిది ఎవరు చేయరు, సామాను కూడా రావు. కనుక ఈ విషయాన్ని గమనించుకొని మీరు తప్పకుండా మీ యొక్క గోత్రనామాలకై సంప్రదించండి. All the best.
రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
Mahadeva.